అమెరికాలో వరుస విమాన ప్రమాదాలు ప్రయాణికుల్ని ఆందోళనలో పడేస్తున్నాయి. మొన్నటికి మొన్న వాషింగ్టన్లో, ఆ తర్వాత ఫిలడెల్ఫియాలో ప్రమాదాలు జరిగాయి. ప్రాణ నష్టం కూడా జరిగింది. ఇప్పుడు లేటెస్ట్గా హ్యూస్టన్లో మరో ప్రమాదం జరిగింది. రన్వేపై బయలుదేరేందుకు సిద్ధంగా ఉన్న విమానంలో మంటలు చెలరేగాయి. విమానం రెక్క ప్రాంతంలో పొగ, మంటలను గమనించిన ప్రయాణికులు భయంతో కేకలు పెట్టారు. అమెరికాలోని హ్యూస్టన్ ఎయిర్పోర్ట్లో జరిగిన ఈ ప్రమాదానికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అమెరికాలో వరుస విమాన ప్రమాదాలు జరుగుతుండడంపై ప్రయాణికుల్లో ఆందోళన నెలకొంది. ఆదివారం హ్యూస్టన్లోని జార్జ్ బుష్ అంతర్జాతీయ విమానాశ్రయంలో యునైటెడ్ ఎయిర్లైన్స్కు చెందిన విమానం బయలుదేరేందుకు సిద్ధమైంది. హ్యూస్టన్ నుంచి న్యూయార్క్కు వెళ్లాల్సిన ఆ విమానంలో ప్రయాణికులంతా ఎక్కారు. పైలట్లు టేకాఫ్కు సిద్ధమవుతుండగా విమానం రెక్క ప్రాంతంలో పొగ, మంటలు ఎగిసిపడటం ప్రయాణికులు గమనించారు. ఓ ప్రయాణికురాలు మంటలను వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. దాంతోపాటు తనను దింపేయాలని కూడా విమాన సిబ్బందిని ప్రాధేయపడింది. దీంతో విమానంలోని ప్రయాణికులందరినీ దింపేసి ఫైర్ సిబ్బంది సాయంతో మంటలను ఆర్పేశారు. ఈ ఘటనలో ఎవరికీ గాయాలు కాలేదని విమానాశ్రయ అధికారులు తెలిపారు. అమెరికాలో ఇటీవల తరచూ విమాన ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. వాషింగ్టన్ డీసీలో ప్రయాణికుల విమానాన్ని హెలికాప్టర్ ఢీకొనడంతో మొత్తం అరవై ఏడు మంది చనిపోయారు. గత శుక్రవారం రాత్రి ఫిలడెల్ఫియాలో ఓ షాపింగ్ మాల్పై విమానం కూలి ఏడుగురు చనిపోయారు. మరో పంతొమ్మిది మంది గాయపడ్డారు. తాజాగా హ్యూస్టన్ విమానాశ్రయంలో టేకాఫ్కు సిద్ధంగా ఉన్న విమానంలో మంటలు చెలరేగడంతో ప్రయాణికులు భయాందోళనలకు గురయ్యారు.